తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఆ పద్మ అవార్డ్స్ గ్రహీతలు ఎవరైతే ఉన్నారో, భారత ప్రభుత్వం గౌరవించిందో వాళ్ళందరూ కూడా మొట్టమొదటిసారిగా ఆ, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఫెలిసిటేట్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
అది చాలా నిజంగా గర్వించదగ్గ విషయం అండి. మన తెలంగాణలో chiranjeevi గారు లాంటి వాళ్ళు ఈ padma vibhushan award రావడం అనేది చాలా పెద్ద విషయం, గొప్ప విషయము. అలాంటి వాళ్ళని గౌరవించుకోవటం అది నిజంగా మనం చేయాల్సిన పని. ర- ర- మన సీఎం గారు చేస్తుంది నిజంగా హర్షించదగ్గ విషయం. యాక్చువల్ గా chiranjeevi గారికి వచ్చిన padma vibhushan అవార్డులో ఆ ప్రెస్ రిలీజ్ ఏదైతే ఉందో దానిలో క్లియర్ గా మెన్షన్ చేశారు, ఆంధ్రప్రదేశ్ తరపున గుర్తించబడిన padma vibhushan award ఈయనకు వచ్చింది అని చెప్పేసి. దీన్ని ఫస్ట్ ఫస్ట్ ఈ ఫెసిలిటేషన్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన చేయాల్సిన ఫెసిలిటేషన్ ని మన సీఎం గారు ఒక అడుగు ముందుకెళ్ళి మన సీఎం గారు చేయటం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. మన డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. ఒక సీఎం కి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ బట్టి మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. టూ మచ్ పొలిటికల్ గా వెళ్ళొచ్చో లేదో తెలియదు కానీ he has to learn.
అంటే గతంలో కూడా మనకి టికెట్ల ఇష్యూ అప్పుడు chiranjeevi గారితో పాటు చాలా మంది ప్రభాస్, మహేష్ బాబు అందరూ కూడా మనం చూసాము. సి సీఎం గారి దగ్గర ఉండే టికెట్ల ఇష్యూ దాని గురించి చాలా అప్పట్లో కాంట్రవర్సీ కూడా అయింది. అదేంటి ఆయన దండం పెట్టి మాట్లాడటం, దాని గురించి పవన్ కళ్యాణ్ గారు అట్లా తగ్గి ఉండడం నాకు నచ్చలేదని చెప్పేసి, సో ఇవన్నీ కూడా ఆయన మైండ్ లో పెట్టుకున్నారా అని చెప్పేసి అనుకోవచ్చా? అంటే రాజకీయంగా ఇప్పుడు chiranjeevi గారిని ఫెలిసిటేట్ చేస్తే దాన్ని కూడా రాజకీయ కోణంగా చూస్తున్నారు అనుకోవచ్చా ఏపీ ప్రభుత్వం, జగన్ గారు? ఎలా?
హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చండి. ఎందుకంటే కళ్యాణ్ బాబు గారు కానీ chiranjeevi గారు కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిని చిన్న ఎంప్లాయ్ నుంచి పెద్ద ఎంప్లాయ్ దాకా ఖచ్చితంగా చాలా గౌరవంగా చూస్తారు. సీఎం ఆయన దండం పెట్టింది కూడా ఆయన పర్సనల్ విషయం కోసం కాదు, సినీ పరిశ్రమ తరపున ఆయన దండం పెట్టాడు. ఆయన ఎక్కడా తగ్గలేదు ఆ విషయంలో, ఆయన ఇంకా అందరి దృష్టిలో కొంచెం పైనకి ఎదిగారనమాట. అలాంటి సీఎం అక్కడ ఆంధ్ర సీఎం ఇవన్నీ మనసులో పెట్టుకొని గనక ఒకవేళ ఆయనకి ఫెసిలిటేషన్ చేయకపోతే అది ఆయనకి ఇంకా డ్రాబ్యాక్ అవుతుంది, ఇంకా మైనస్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయ- ఇప్పటికే ఆల్రెడీ అన్ని ఇండస్ట్రీస్ వెనక్కి వెళ్ళిపోయినాయి, ఇక సినీ ఇండస్ట్రీ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది.
సో ఇది ఖచ్చితంగా ఇప్పుడు రాబోయేటువంటి ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకుని, అంటే ఈ ఈ యొక్క మూవ్ మనం ఈ యొక్క స్టెప్ మనం వేస్తే ఇది రాజకీయంగా ఎలా ఉంటదని దీన్ని కూడా ఆయన రాజకీయంగానే ఆలోచిస్తారు అనుకోవచ్చా? సో మొద మొట్టమొదటిసారిగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఇప్పుడు చేస్తున్నారు. యాక్చువల్ గా చేయాల్సింది మీరు చెప్పినట్టు జగన్ గారు. ప్రతిదాన్ని రాజకీయంగా చూస్తారు ఎక్కువగా.
ఆయన టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రధాన రాజకీయంగానే చూస్తారు కదా, ఆయన దగ్గర పొలిటికల్ గా ఎక్కడ ఆన్సర్స్ ఉండవు. ఆయన మీరు ఏ పొలిటికల్ క్వశ్చన్ అయినా అడిగి చూడండి ఒకసారి, ఖచ్చితంగా ఆయన ఇచ్చే ఆన్సర్స్ ఎలా ఉంటాయి, పర్సనల్ అటాక్ ఉంటది. దేనికి మన రోడ్లు ఏవి అంటే సమాధానం లేదు, లేకపోతే మన విద్యా సంస్థ ఏంటి ఇలా ఉందంటే సమాధానం లేదు, అమ్మఒడి ఎందుకు అంటే సమాధానం, ఫ్రీలు ఎందుకు అంటే సమాధానం లేదు, దేనికైనా కానీ ఆయన చేసేది ఓన్లీ మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు, అంతకు మించి ఇంకో సమాధానం లేదు.
దేనికి అయినా కానీ మూడు పెళ్లిళ్ళు అన్నాడు.
ఇప్పుడు కళ్యాణ్ గారి అన్నయ్య గారు గానే చూశారు తప్ప ఆంధ్ర నుంచి వచ్చిన ఒక గొప్ప యాక్టర్ ఇంత ప్రతిష్టాత్మకమైన అవార్డు వచ్చిందని ఆయన చూడలేదు.
అవును.
అది కూడా ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పొలిటికల్ వ్యూలో ఆయన వెళ్ళినట్టే ఆయన ఖచ్చితంగా.
ఇలాగే ఇలాగే ఉండి ఇప్పుడు ఇది చూసిన తర్వాత కూడా ఫంక్షన్ చేయకపోతే అక్కడ ఇది ఎలక్షన్స్ అప్పుడు కూడా నెగిటివ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందంటారు ఆయనకి?
ఇప్పుడు మీరు పాజిటివ్ ఉందని ఏమన్నా అనుకుంటున్నారా?
మీరే చెప్పాలి.
Already thirty forty thirty forty అని చెప్పేసి ఆల్రెడీ వచ్చింది. ఇలాంటివి కూడా వెళ్తే ఇంకా కొంచెం మనకి ప్లస్ అన్నమాట, జనసేన వాళ్ళకి ప్లస్ అది యాక్చువల్ గా.
chiranjeevi గారికి కూడా ఇప్పుడు ఆయనతో పాటు ఇంకా మీరు చెప్పినటువంటి పేర్లు వాళ్ళందరికీ కూడా ప- ఆ పద్మ అవార్డులు మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వమే ఇస్తున్నారు. సో జగన్ గారి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అంటే ఆయన ఎందుకు ముందడుగు వేయలేకపోతున్నారు ఇటువంటి ఫంక్షన్?
ఇలాంటివి అతనికి ఏం తెలియదన్న, అతనికి ఏం తెలియదు ఇలాంటివి. ఏంటంటే ఒకటే ఒక మాట, మూడు పెళ్ళిళ్ళు అదొకటే మాట్లాడతారు తప్ప ఇలాంటివి అతనికి ఏం ఐడియా లేదు. వేస్ట్ అదంతా.
ప్రతిదాన్ని పాలిటిక్స్ గా చూడడం అలవాటు అంటారా?
ఆ, ఇక అలవాటు అయిపోయింది అతనికి. వేరే మాటలు ఏం రావు కాబట్టి మాటలే రావు అతనికి. ఇవి ఏమన్నా ఉంటే మళ్ళీ రిపీటెడ్ రిపీటెడే తప్ప ఇలాంటివి చేయడం అలాంటివి ఏం ఇంట్రెస్ట్ ఉండదు.
ఇప్పుడు chiranjeevi గారికి ఆ, సత్కరిస్తే ఇప్పుడు అది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి ప్లస్ అవుతుందని చెప్పేసి ఆలోచిస్తా ఆ విధంగా ఆలోచిస్తారు అనుకోవచ్చా జగన్ గారు?
మేబీ అనుకుంటాను నేను.
అందుకనే
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతిభని ఆ, వీళ్ళందరినీ ప్రతిభ గుర్తించి ఇచ్చారో, గుర్తించి వీళ్ళకి ఇది ఇవ్వడం వల్ల, దానివల్ల మనం మన తెలంగాణలోనే మనము ఫెలిసిటేషన్ చేసినాం అనేది చాలా గర్వకారణం అది.
చేస్తున్న సేవలు
So I really appreciate the Telangana government who are encouraging the these kind of activities and good luck to them.
అంటే మొట్టమొదటిగా తెలంగాణ ప్రభుత్వం స్పందించింది, మరి యాక్చువల్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా స్పందించాలి.
Right.
సో ముందుగా రేవంత్ రెడ్డి గారి ఈ విషయంలో ఆ ఆ ప్లేస్ ని కొట్టేశారని చెప్పేసి అనుకోవాలి. సో జగన్ గారి ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? అసలు స్పందిస్తుందా? అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు chiranjeevi గారికి ఈ సన్మానం చేస్తే అది జనసేన ప్లస్ అవుతుందని చెప్పి అలా రాజకీయంగా ఆలోచిస్తారంట.
సార్, దీన్ని మనం కల్చరల్గా చూద్దాం సార్. దీన్ని దీన్ని రాజకీయంగా కో- కాకుండా కల్చరల్గా చూద్దాం. ఎస్, వాళ్ళు కూడా చేయాలి, బట్ వాళ్ళకి దీని మీద అవగాహన లేదని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ప్రతిభావంతుల్ని ఫెలిసిటేట్ చేయాలి, గుర్తించాలి, చేయాలని చెప్పి మన ఆంధ్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఆ నాలెడ్జ్ కానీ అవగాహన కానీ లేదని నేను అనుకొని మరి చేయలేదనుకున్నా. అదేదో మన తెలంగాణ గవర్నమెంట్ అండ్ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టి కంగ్రాచులేషన్స్ టు హిమ్.